All my dear masters, For You మీకోసం ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన గురువు గారైన శ్రీ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, మన గురుమాతకు నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, మన గురువు గారు అందించిన తులసీ దళంలోంచి అంతర్ముఖుడి గురించి తెలుసుకుందాం మాస్టర్స్. అంతర్ముఖుడు అయిన వాడే భాగ్యవంతుడు మాస్టర్స్. ప్రతి ప్రాణి భోగ అభిలాషియే మాస్టర్స్. సృష్టిలోని ప్రతి ప్రాణి చక్కటి వైభోగంలో వెలుగుతుంది మాస్టర్స్, ఒక్క మానవుడు తప్ప. ప్రతి పరమాణువు చక్కటి వైభోగంలో వెలుగుతుంది మాస్టర్స్, ఒక్క మానవుడు తప్ప. ప్రతి అణువు చక్కటి వైభోగంలో వెలుగుతుంది మాస్టర్స్, ఒక్క మానవుడు తప్ప. ప్రతి కణము చక్కటి వైభోగంలో వెలుగుతుంది మాస్టర్స్, ఒక్క మానవుడు తప్ప. ప్రతి జంతువు చక్కటి వైభోగంలో వెలుగుతుంది మాస్టర్స్, ఒక్క మానవుడు తప్ప. ప్రతి గ్రహము చక్కటి వైభోగంలో వెలుగుతుంది మాస్టర్స్, ఒక్క మానవుడు తప్ప. ప్రతి ప్రోటాను చక్కటి వైభోగంలో వెలుగుతుంది మాస్టర్స్, ఒక్క మానవుడు తప్ప. సృష్టిలోని ప్రతి ప్రాణి సహజ ధ్యాన స్థితిలో ఉంది మాస్టర్స్, ఒక్క మానవుడు తప్ప. సృష్టిలోని ప్రతి ప్రాణి సహజ భాగ్య స్థితిలో ఉంది మాస్టర్స్, ఒక్క మానవుడు తప్ప. బహిర్వస్తు సముదాయంలో భాగ్యం ఉందని అనుకుంటున్నాడు మానవుడు మాస్టర్స్. ఎక్కువ వస్తు సముదాయం ఉన్నవాడిని ఎక్కువ భాగ్యవంతుడిగా పిలుస్తున్నారు మాస్టర్స్. వాస్తవానికి ఎక్కువ అంతర్ముఖుడు అయినవాడు ఎక్కువ భాగ్యవంతుడు మాస్టర్స్. అంతర్ముఖ ప్రాప్తి అన్నది కేవలం ధ్యానం ద్వారా. ధ్యాన భాగ్యం అన్నది గాక మరొక భాగ్యం ఉన్నది అన్నది అసాధ్యం మాస్టర్స్. ఓకే మాస్టర్స్, మానవులందరూ నిజమైన భాగ్యవంతులు కావాలి మాస్టర్స్. ఓకే మాస్టర్స్, మన గురువుగారు అందించిన ఈ సందేశం ప్రతినిత్యం పాటిస్తూ ఉందాం మాస్టర్స్. అలాగే మనం ఎరుకతో ప్రతినిత్యం ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం చేస్తూ అందరికీ జ్ఞానం నేర్పిస్తూ ఉందాం masters. Thank you masters, thank you, thank you.